భీష్ముడిచే రక్షింపబడుతూ ఉన్న కౌరవ సైన్యం అపరిమితంగా ఉండి, భీముడిచే రక్షింపబడుతూ ఉన్న ఈ పాండవ సైన్యమేమో పరిమితంగా ఉంది అని దుర్యోధనుడు పలికాడని, తర్వాత కౌరవ సైన్యంలో ఉన్న వారందరినీ తమ తమ స్థానములలో వ్యూహాత్మకంగా అన్ని మార్గముల నుండి భీష్ముడిని రక్షించాలి అని దుర్యోధనుడు సూచించాడని, అది విన్న భీష్ముడు ఆనందంతో సింహం గర్జిస్తే ఏ విధంగా అయితే ఉంటుందో అంత గట్టిగా దుర్యోధనుడికి మనస్సులో భయమంతా పోయి చాలా ఆనందం పొందే విధంగా శంఖాన్ని పూరించాడని, తర్వాత వెంటనే కౌరవ సైన్యమంతా తమ తమ దగ్గరున్న వాయిద్యాలని గట్టిగా భూమి పెక్కటిల్లిపోయేలా మ్రోగించారని చెప్పుకున్నాం కదా. తర్వాత ఏమైందంటే, తతశ్వేతైర్యహైర్యుక్తే మహతిస్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదధ్మతుః. నాలుగు అద్భుతమైనటువంటి తెల్లని గుర్రములతో కూడిన అత్యద్భుతమైన రథం ఒకటి వచ్చింది యుద్ధరంగంలోకి. ఆ గుర్రములు సాధారణమైనవి కావు. ఇవి భూమి మీద మాత్రమే కాకుండా ఆకాశంలో కూడా సంచరించగలిగినటువంటి గుర్రములవి. అలాంటి దివ్యమైన గుర్రములతో లాగుతున్నటువంటి రథం కూడా సాధారణమైంది కానే కాదు. ఆ రథం పైన కాషాయ ధ్వజం ఎగురుతోంది మరియు దాని టెక్కము పైన హనుమంతుడు ఆసీనుడై ఉన్నాడు. అలాంటి రథంలో నరనారాయణులు అంటే రథసారథిగా ఉన్న శ్రీకృష్ణ పరమాత్మ మరియు గాండీవమని పిలవబడే దివ్య ధనస్సును ధరించి ఉన్న మహాయోధుడైన అర్జునుడు, వారిరువురు యుద్ధభూమిలోకి ప్రవేశించి తమ తమ దివ్యమైన శంఖములను గట్టిగా పూరించారు. భగవద్గీతలో మొదటిగా శ్రీకృష్ణుడు ఎంట్రన్స్ ఇక్కడే. చూసారా ఎలా ఉందో? ఇదేదో సాధారణమైన ఎంట్రన్స్ కాదు. శ్రీకృష్ణుని ప్రవేశం అంటే దివ్యమైన శోభ, గాంభీర్యం, అపారమైన శక్తి కలిగినది. అసలు హిందూ ధర్మం అంటే ఏదో ఆషామాషీగా, కాకతాళీయంగా, అర్థం పర్థం లేకుండా ఉండదు. అది పరాక్రమం, పరమార్థం, భక్తి, ధర్మం కలిగినటువంటి మహోన్నతమైన సంస్కృతి. హిందుత్వం అంటే, హిందుత్వంలో ఉన్న భగవంతుడంటే. సరే, తర్వాత ఏం జరిగిందో గనక చూస్తే, పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః. శ్రీకృష్ణ పరమాత్మ పాంచజన్యం అని పిలవబడే మహాశంఖాన్ని పూరించారు. పంచజనుడు అనే రాక్షసుని యొక్క ఎముకలచే ఏర్పడినది కాబట్టి ఆ శంఖానికి పాంచజన్యం అని పేరొచ్చింది.
ఇక తర్వాత కనుక చూస్తే అర్జునుడు దేవదత్తమనే పేరుగల శంఖాన్ని పూరించాడు. తదనంతరం భయంకరమైన కార్యాలకు ప్రసిద్ధుడైన భీముడు పౌండ్రము అని పిలవబడే శంఖాన్ని పూరించాడు. తర్వాత కనుక చూస్తే అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషమణి పుష్పకౌ. కుంతీదేవి కుమారుడు, పాండవులలో పెద్దవాడు, రాజైనటువంటి ధర్మరాజు అనంత విజయం అనే పేరుగల శంఖాన్ని పూరించాడు. ఆ తర్వాత నకులుడేమో సుఘోషమని, సహదేవుడేమో మణిపుష్పకము అనే శంఖములను క్రమక్రమంగా పూరించారు. కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీచ మహారథః దృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చాపరాజితః. అత్యంత శక్తివంతుడైన కాశీరాజు, మహారథుడైన శిఖండి, సేనాధిపతి అయిన దృష్టద్యుమ్నుడు, విరాటుడు మరియు అపరాజితుడైన సాత్యకి వీరందరూ కూడా తమ తమ శంఖములను పూరించారు. ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్మౌ పృథక్ పృథక్. ద్రుపదుడు, ద్రౌపదీ కుమారులగు ఉపపాండవులు, భూమిపై రాజ్యాధిపత్యం కలిగిన ఇతర రాజులందరూ, గొప్ప బాహువులు గల అర్జునుడి కుమారుడైన అభిమన్యుడు తమ తమ శంఖములను వేరువేరుగా చాలా గట్టిగా అదిరిపోయేటట్టు పూరించారు. అసలు ఆ శబ్దం విన్న కౌరవులకి ఏమైందో తర్వాత వీడియోలో చూద్దాం. జై శ్రీరామ్, హరే కృష్ణ.